పంచాయతీ ఎన్నికలపై త్వరలోనే నిర్ణయం. మంత్రిమండలి సమావేశం నిర్వహించి కార్యాచరణపై చర్చించే అవకాశం. గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలనే దానిపై త్వరలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. ఈ మేరకు కొద్ది రోజుల్లో మంత్రిమండలి సమావేశం నిర్వహించి ఎన్నికల కార్యాచరణపై చర్చిస్తున్నారు. రాష్ట్రంలో పంచాయతీల పాలక వర్గాల పదవీ కాలం గత ఏడాది ఫిబ్రవరి 1న ముగియగా 2వ తేదీ నుంచి ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. పాలక వర్గాల పదవీ కాలం ముగియడానికి ముందే రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల నిర్వహణకు సన్నాహాలు పూర్తి చేసింది. అయితే బీసీ రిజర్వేషన్ అంశాన్ని ప్రభుత్వం తేల్చాల్సి ఉండగా దానిపై హైకోర్టులో కేసు నడుస్తుంది. కోర్టు ఆదేశాల మేరకు రిజర్వేషన్ల అంశంపై గత నవంబర్లో ప్రత్యేక కమిషన్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కమిషన్ జిల్లాలో పర్యటించి నివేదికను సిద్ధం చేసింది. త్వరలోనే ప్రభుత్వానికి సమర్పించనుంది. దీనిపై చర్చించేందుకు కొద్ది రోజుల్లోనే మంత్రిమండలి సమావేశం ఏర్పాటు చేయాలని సర్కారు భావిస్తూ ఉన్నారు. దాన్ని హైకోర్టుకు సమర్పించే అవకాశం ఉంది. ఈ సందర్భంగా పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు వెళ్ళేది స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు శాసనసభ ప్రత్యేక సమావేశాలు నిర్వహించి కమిషన్ నివేదికపై చర్చించి బీసీ రిజర్వేషన్పై తీర్మానం ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వ ఆమోదాన్ని పంపించినట్లయితే రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా తొందరలోనే పంచాయతీ ఎన్నికలు అయితే ఉంటాయని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.